హలో అండి, నేను మీ Sarala S D vlogs and S D plants. ఇదేంటనుకుంటున్నారు? పుదీనా ఆల్రెడీ కొమ్మలతో ప్రాపగేట్ చేసి త్రీ ఫోర్ టైమ్స్ హార్వెస్ట్ చేసిన తర్వాత ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నానంటే, అదే కొమ్మలు నాటిన టైంలో ఇదిగోండి చేమంతి ఆకుల్ని కూడా నాటానమాట. మీకు అప్పుడు వీడియోలో నేను ఎప్పుడు పెట్టానో వీడియో అది కూడా గుర్తులేదు నాకు. ఎందుకంటే ఈ టెర్రస్ గార్డెన్ క్లీనింగ్ అని, తర్వాత చేమంతిల సీజన్ జనవరి కూడా వచ్చేసింది. నేను ఏ సెప్టెంబర్లోనో అక్టోబర్లోనో పెట్టి ఉంటాను, వాటిని అయితే మర్చిపోవడం జరిగింది. ఈ కుండీ కూడా పగిలిపోయింది చూడండి. లాస్ట్ టైం సర్దిన అతను, అంటే టెర్రస్ గార్డెన్ క్లీన్ చేసిన అతను ఎప్పుడూ వచ్చి చేసేవాడు అనమాట. ఈసారి ఆయన వల్లే కొంచెం మాకు చాలా లేట్ అయిపోయింది. అంటే జూన్ జూలై నుంచి అడుగుతూ ఉంటే రావట్లేదు. సరే అని వేరే అతన్ని పిలిపించుకొని చేయించుకున్నాం అనమాట. ఈ పుదీనా కొమ్మల్ని పెట్టినప్పుడు చామంతి ఆకులతో కూడా ప్రయోగం చేద్దామని చెప్పేసి పెట్టాను. వీడియో చూసిన వాళ్ళకైతే ఖచ్చితంగా గుర్తుండే ఉంటుంది. ఈ ఆకులు ఇంత బలంగా వచ్చాయంటే నేను కరెక్ట్ సీజన్లో వాటిని తీసి వేరే పాట్లలో పెట్టి ఉంటే ఈ పాటికి నాకు మొక్కలుగా దర్శనమిచ్చాయి. కానీ నేను మర్చిపోయానండి వాస్తవంగా. ఇదిగో చూడండి.